మనం చూసుకుంటే పల్లవి దినపత్రిక 2020 సెలవులు కూడా సర్కార్ ప్రకటించింది. దానికి సంబంధించిన వార్తనిచ్చింది. తెలంగాణలో కమల వికాసం అంటూ ఒక వార్త. ఎమ్మెల్సీ ఎన్నికల మీద బీజేపీ ఫోకస్ చేస్తున్నది. ఇది ఒక ప్రధాన వార్తే. ఇది ప్రత్యేక వార్త, మిగతా పత్రికల్లో ఇక్కడ మనకు కనిపించదు. దీనికి సంబంధించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం. తెలంగాణలో కమల వికాసం ఎట్లా జరిగిందో ఈ పత్రిక చెప్తూ ఉన్నది మనకు. 2014 అసెంబ్లీలో 5 సీట్లు, ఓట్ షేర్ 7%. 2014 లోక్సభ ఎన్నికల్లో ఒకటే సీటు 11%. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో ఒకటే సీటు 7%. 2019 లోక్సభ ఎన్నికల్లో 4 సీట్లు 20% ఓట్ షేర్. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో 8 సీట్లు 14%. 2024 లోక్సభ ఎన్నికల్లో 8 స్థానాలు 35% ఓట్ షేర్ తీసుకున్నది. ఇది తప్పనిసరిగా మనం చూస్తూ ఉంటే ఈ గణాంకాలు చూస్తే ఎట్లా కమల వికాసం జరుగుతూ వచ్చింది తెలంగాణలో అనేది కనిపిస్తుంది మనకు. ఈ వార్త ప్రధాన వార్త ఇది. పల్లవి దినపత్రిక ఎమ్మెల్సీ ఎన్నికల మీద బీజేపీ ఫోకస్ అని ఒక ప్రధాన వార్తగా ప్రచురించింది. త్వరలో ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్, కరీంనగర్ పట్టభద్రుల టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి. వాటి మీద భారతీయ జనతా పార్టీ దృష్టి పెడుతూ ఉన్నది. వాటిలో విజయం సాధించగలిగినట్టయితే తప్పనిసరిగా పార్టీ కాడర్ మొరాల్ కూడా బూస్టప్ అవుతుంది. తర్వాత పార్టీలో నూతన ఉత్సాహం మరింత ద్విగుణీకృతం అవుతుంది. కాబట్టి దాని మీద దృష్టి పెట్టింది అని ఈ వార్త డెక్లు చెప్తున్నాయి. ఉత్తర తెలంగాణ స్థానాలు కైవసం చేసుకోవడంపై కమలం పార్టీ వ్యూహం పన్నుతుందని చెప్తున్నారు. అనూహ్యంగా ఉత్తర తెలంగాణలో పుంజుకుంటున్నది భారతీయ జనతా పార్టీ. గతంలో ఈ ఉత్తర తెలంగాణ చాలా కాలం పాటు అది వామపక్ష లేదా తీవ్రవాద ఉద్యమం యొక్క ఇన్ఫ్లుయెన్స్లో, ప్రభావంలో ఉండిన ప్రాంతం అది. అక్కడ భారతీయ జనతా పార్టీ మెరుగైన ఫలితాలు సాధిస్తూ ఉండడం అనేది తప్పనిసరిగా విశేషంగా చెప్పుకోవాల్సిందే. 4 ఉమ్మడి జిల్లాల్లో పార్టీకి ఇప్పటికే 7 ఎమ్మెల్యేలు, 4 ఎంపీలు అని చెప్పి అటువైపు దృష్టి పెడుతుంది. దీని మీద తర్వాత మనం ప్రధానంగా మాట్లాడుకుందాం. పల్లవిలో వచ్చిన ఈ వార్తకు సంబంధించి అనవసరంగా శ్రీశైలాన్ని ఆంధ్రాకి ఇచ్చినామంటున్నారు. వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంలో konda surekha సిద్ధహస్తురాలు. ఆమె గతంలో కూడా 1-2 సందర్భాల్లో ఇట్లానే ఆమె చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమై చాలా గందరగోళమై కోర్టు కేసుల దాకా పోయిన విషయం మనకు తెలుసు. సహజంగానే శ్రీశైలం ప్రాంతం అనేది ఆంధ్రాలోకి పోతుంది, మనకు వచ్చే అవకాశం, తెలంగాణకు వచ్చే అవకాశం లేదు. మరి ఆమె ఎందుకు ఇటువంటి ప్రకటనలు చేస్తూ ఉంటారు, ఎందుకు ఇటువంటి వ్యాఖ్యానాలు చేస్తూ ఉంటారు తెలియదు. బహుశా వార్తల్లో ఉండడం కోసం ఇట్లా మాట్లాడుతూ ఉంటారేమో. శ్రీశైలం అనేది కర్నూలు జిల్లాలో ఉన్నది. అది కర్నూలు జిల్లా అనేది రాయలసీమ ప్రాంతానికి సంబంధించింది. రాయలసీమ, ఆంధ్ర రెండు ప్రాంతాలు, రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర, ఆ మూడు ప్రాంతాలు కలిసి ఆంధ్రప్రదేశ్గా ఏర్పడినాయి. తెలంగాణకు పూర్వ 10 జిల్లాలు, దక్షిణ తెలంగాణ, ఉత్తర తెలంగాణ అండ్ హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతం, వీటికి కలిపి తెలంగాణగా ఏర్పడిన విషయం వారికి తెలియంది కాదు. అయినా ఇట్లాంటి వ్యాఖ్యలు ఆమె చేస్తూ ఉంటారు. 31 వరకు కేటీఆర్ని అరెస్ట్ చేయొద్దన్న వార్త. ఇంకా పుష్పకు దక్కని ఊరట. నాంపల్లి కోర్టుకు Allu Arjun legal team regular bail petition దాఖలు. కౌంటర్ వేసేందుకు టైం అడిగిన పోలీసులు ఈ నెల 30కి విచారణ వాయిదా వేసినారు. ఆయనకు ఊరటేం దక్కలేదు అని వార్త చెప్తున్నది. ఆయన ఇటీవల ఒక థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ మృతికి సంబంధించిన కేసులో ఆయన A11గా ఉన్నారు. ఏం జరుగుతుందో చూద్దాం. రిజర్వేషన్లు పెంచకుంటే ఎన్నికలు జరగనివ్వం అని కల్వకుంట్ల కవిత ఎమ్మెల్సీ, అట్లాగే భారత రాష్ట్ర సమితి నాయకురాలు ఆమె చెప్తూ ఉన్నారు. ఇవి పల్లవిలో వచ్చిన ప్రధాన వార్తలు. తర్వాత మనం వెలుగు కూడా తీసుకుందాం. వెలుగు ఏం చెప్తూ ఉన్నది? వెలుగు దినపత్రిక ఇది కాంగ్రెస్ లోక్సభ సభ్యుడు, కాంగ్రెస్ శాసనసభ సభ్యుడు ఇద్దరి యాజమాన్యంలో ఉన్న పత్రిక ఇది. సహజంగానే మన్మోహన్ సింగ్కు సంతాపం తెలుపుతున్న వార్తలే ప్రధానంగా మనకి పత్రికల మీద కనిపిస్తాయి. అడ్డగోలు ఫీజులకు అడ్డుకట్ట అనే వార్త మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. ప్రైవేట్ బడుల్లో ఫీజుల నియంత్రణకు సంబంధించి ప్రభుత్వం చేసి తీసుకోబోతున్న చర్యలకు సంబంధించి తెలంగాణ లీడర్ల లేఖలకు టీటీడీ అనుమతి కూడా మనం మాట్లాడుకున్నాం. కేటీఆర్ నేరం చేసినట్టు ఆధారాలు ఉన్నాయని చెప్పి కూడా ఇవన్నీ కూడా కొంచెం కాంగ్రెస్ అనుకూలంగా ఉండే వార్తలు ఈ పత్రిక ప్రచురిస్తూ ఉంటుంది. మనోపాస్ సమస్యలకు ఆయుర్వేద మందు అంటూ ఒక ప్రత్యేక కథనాన్ని ఇచ్చింది పత్రిక. పాలమూరుకు రాజకీయ గండం అంటున్నారు. ప్రాజెక్టును అడ్డుకునేందుకు ఏపీ ప్రయత్నం అట. తెలంగాణ సర్కార్ చర్చలు జరిపించినా స్పందించని కేంద్రం అంటూ దీని గురించి కూడా మనం ఈ తర్వాత చర్చలో మాట్లాడుకుందాం. కావాలంటే మనం సమయం ఉంటే దాని గురించి కూడా చర్చించవచ్చు. అట్లాగే నమస్తే తెలంగాణ ఏం చెప్తున్నదో చూద్దాం. తెలంగాణ జోహార్ అర్పించింది మన్మోహన్ సింగ్ అని చెప్పి, సహజంగానే మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్న కాలంలోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. 2001 నుంచి 2014 వరకు దాదాపు 13 సంవత్సరాల పాటు జరిగిన మలిదశ తెలంగాణ ఉద్యమం తర్వాత మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. గతంలో అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో 3 ప్రత్యేక రాష్ట్రాలను ఇచ్చినారు, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఉత్తరాఖండ్. ఇప్పుడు మన్మోహన్ సింగ్ గారు 2014లో తాను ప్రధానమంత్రిగా ఉండగా తెలంగాణ రాష్ట్రం ఇచ్చినారు కాబట్టి తెలంగాణ తప్పనిసరిగా ఆయనకు ప్రత్యేకంగా జోహార్లు చెప్పాల్సిందే మన్మోహన్ సింగ్కి. అదే హెడ్లైన్ పెట్టింది ఈ పత్రిక, తెలంగాణ జోహార్ అంటూ.
ఇక మనం మరో వార్తకు పోయినట్టయితే ఢిల్లీలో గత ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మన్మోహన్ సింగ్తో ఉన్న ఫోటోను ప్రత్యేకంగా నమస్తే తెలంగాణ ప్రచురించింది. సహజంగానే కేసీఆర్ అప్పటి ఉద్యమానికి నాయకత్వం వహించినారు. ఆయన అనేక మార్లు మన్మోహన్ సింగ్ను కలిశారు, కలిసి ఉంటారు. మన్మోహన్ సింగ్నే కాదు, కేసీఆర్ ఉద్యమ కాలంలో లోక్సభ సభ్యుడిగా ఉన్న కాలంలో, కొద్ది రోజులు కేంద్ర మంత్రిగా ఉన్న కాలంలో కూడా ఢిల్లీలో పలు రాజకీయ పార్టీల నాయకుల్ని కలిసి తెలంగాణకు అనుకూలంగా, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలంగా వాళ్లను మలిచే ప్రయత్నాలు చాలా చేసినాడు. అవన్నీ మనం గతంలో కూడా చూసినాం. మళ్ళీ విఆర్ఓ వ్యవస్థ అనేది ఇది కూడా మనం నిన్న చదువుకున్నాం. దీనికి సంబంధించి ఒక నిరుద్యోగి ఆత్మహత్య చేసుకున్నాడు, బాధాకరమైన వార్త. ఉద్యోగాల వేటలో అలసిపోయిన పట్టభద్రుడు రైలు కింద పడి బలవన్మరణం అంటున్నారు. తప్పనిసరిగా రాజకీయ పక్షాలు ఆలోచించాలి. ఈ దేశంలో మొట్టమొదట పరిష్కరించవలసిన తీవ్రమైన ఒక సమస్య నిరుద్యోగం. ఎందుకంటే యువత ఇట్లా గొప్ప ఎనర్జీ కలిగిన యువత ఇట్లా చనిపోవడం అనేది, ఇట్లా వ్యర్థం కావడం, వాళ్ళ జీవితాలు నిరర్థకం కావడం అనేది సరైంది కాదు. ఇక మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఫోటోతోటి పాలమూరు నీళ్ళు ఇవ్వకుంటే ఉద్యమం అంటున్నారు. పాలమూరు రంగారెడ్డి మీద కృష్ణా ట్రిబ్యునల్కి ఏపీ ఫిర్యాదు చేసినా ప్రభుత్వం పట్టించుకోలేదని ఇది ఇంతకుముందు ఇంకో పత్రికలు కూడా మనం చదివినాం. సీసీఐ పత్తి కొనడం లేదని రైతులు ఆందోళన చేస్తున్నారు. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా పత్తి కొనుగోలు చేయడం లేదని చెప్పి పత్తి పండించిన రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దిశ దినపత్రిక, దిశాను మనం దిశాలో కూడా ప్రధానంగా ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న వార్తలే ప్రధానంగా వచ్చినాయి. ఒక్కరికే రెండు పింఛన్లు అంటూ ఒకవైపు ఫ్యామిలీ పెన్షన్, మరోవైపు చేయూత అంటూ ఒక కథనాన్ని ఇచ్చింది. గులాబీ కాంట్రాక్టర్లకు చెక్, గురుకులాల్లో ఆహార నాణ్యత లోపానికి వాళ్లే కారణం. గులాబీ కాంట్రాక్టర్లు అంటే గత ప్రభుత్వం నియమించిన కాంట్రాక్టర్లు, గత ప్రభుత్వం ఈ టెండర్లు ఇచ్చిన, టెండర్లో ఇది చేసి కాంట్రాక్ట్ ఇచ్చిన వాళ్ళు ఇది. అందుకే వరుస ఘటనలనే అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. తనిఖీలతో అనేక లోపాలు వెలుగులోకి అంటున్నారు. ఏజెన్సీలకు అధికారుల వార్నింగ్. ఇక చావక ముందే చంపేస్తున్నారు అంటూ ఇది కూడా ఇంతకుముందు మనం నిరుద్యోగుల సమస్య మీద దృష్టి పెట్టాలి ప్రభుత్వాలు అని ఎట్లయితే మాట్లాడుకున్నామో ఇది కూడా ఒక ప్రధాన సమస్య. వార్ధక్యంలో తల్లిదండ్రులను వదిలేస్తున్న పిల్లలు ఇంత నిర్దయగా, ఇంత దుర్మార్గంగా కన్న తల్లిదండ్రులను ఆలన పాలన చూసుకోకుండా వదిలిపెడుతున్న వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. తల్లిదండ్రుల కన్నా ఆస్తికే పిల్లల ఇంపార్టెన్స్. పెంపుడు కుక్కల మీద అమిత ప్రేమ, పేరెంట్స్ను పట్టించుకొని సుపుత్రులు, మలి సంధ్యలో బ్రతుకులు ఆగం, బుక్కెడు బువ్వకు దూరం అవుతున్న వృద్ధులు, అందరూ ఉన్న అనాథలుగా జీవనం.
My dad is my hero, my mother is the strongest woman అంటూ కార్ల వెనకాల రాసుకోవడం కాదు. మనం చూస్తూ ఉంటే బయట మనం తిరుగుతున్నప్పుడు రోడ్ల మీద కార్ల వెనకాల my dad is my hero అనో, my dad's gift అనో ఇట్లాంటివి కనిపిస్తుంటాయి. అవి రాసుకోవడం మాత్రమే కాదు, మనం వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ వయసులో వాళ్ళ జీవితం అంతా కష్టపడి మనం ఈ స్థాయికి రావడానికి కృషి చేసిన వాళ్ళు, వాళ్ళ అవసరాలు, వాళ్ళ సుఖాలు, వాళ్ళ భోగాలు కూడా వాళ్ళు త్యాగం చేసి వాళ్ళ పిల్లల కోసం బ్రతుకుతారు. వాళ్ళని పట్టించుకోకపోవడం అన్యాయం. వాళ్ళ గురించి ఆలోచించాలి. రెగ్యులర్ బెయిల్ ఇవ్వండి అంటూ ఆయన అల్లు అర్జున్ పోయినాడు కోర్టుకి. ఒసాము సుజుకి కన్నుమూత, 4 దశాబ్దాల పైగా సుజుకి కంపెనీ బాధ్యతలు. మన దేశంలో మన ఊళ్ళలో రోజు పొద్దున్న లేసే వందల వేల సంఖ్యలో మారుతి సుజుకి కార్లు తిరుగుతూ ఉండడం చూస్తూ ఉంటాం. ఆ సుజుకి కంపెనీకి సంబంధించిన అధినేత ఆయన ఒసాము సుజుకి, ఆయన మరణించిన వార్త కూడా ఒకటి ఈ పత్రిక దిశ పత్రిక ఇచ్చింది. శారీరక సంబంధాన్ని లైంగిక దాడిగా పరిగణించలేమంటున్నారు. పెద్దగా పట్టించుకోవాల్సిన వార్త కాదది. క్యాబినెట్ విస్తరణ ఇప్పుడే వద్దు, ఇట్లాంటి వార్త కూడా ఒకటి దిశ ప్రచురించింది. ఇది ప్రత్యేక వార్త. ఎంత ఆలస్యం అయితే అంత మంచిదనే భావనలో పలువురు మంత్రులు ఉన్నట్టుగా వస్తుంది. ఇది సహజంగా జరిగే కొట్లాట. అందున కాంగ్రెస్ పార్టీ వంటి ప్రజాస్వామ్యం పెళ్ళుబుకుతున్న ప్రజాస్వామ్యం, over democracy, over flowing democracy అంటాం, అట్లా ఉన్న పార్టీల్లో ఇట్లాంటి పరిస్థితులు ఉంటాయి. కొత్త మంత్రులు వస్తే ఇబ్బంది అనుకుంటున్నారట. ఇప్పుడున్న మంత్రులు తమ శాఖలో కోత పడుతుందని ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం ఒక్కొక్కళ్ళ వద్ద 2-3 శాఖలు ఉన్నాయి. ఇది సమర్థవంతంగా పరిపాలన చేయడానికి ఇట్లా ఉండకూడదు. ఎప్పుడు కూడా ఒక్కో మంత్రి 3, 3, 4, 4 శాఖలు తన దగ్గర పెట్టుకొని ఉంటే వాటికి న్యాయం చేయడం అనేది ఇబ్బంది అవుతుంది. అట్లా కాకుండా ఎక్కువ మంది ఉంటే మంచిదే. అంటే రాజ్యాంగం అనుమతించినంత మంది, అంటే ఇంత శాసనసభలో ఉన్న సంఖ్యకు ఇంత పర్సంటేజ్ మంత్రులు ఉండాలని చెప్తూ ఉంటారు. అంత పర్సంటేజ్ తప్పనిసరిగా ఉండాలి. ఎందుకోసం అని చెప్పి వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు అనేది మనం ఇప్పుడు డెక్లో చదివినాం. వాళ్ళు తమ శాఖలు తగ్గిపోతాయనో, తమ ప్రాధాన్యం తగ్గిపోతుందనో ఇది చేసుకోవడం అనేది సరైంది కాదు. ఇది దిశాకు సంబంధించి వాళ్ళు ఇంకో కొత్త పత్రిక యాడ్ అయింది, ఆంధ్రప్రభ. ఈ పత్రిక సహజంగానే డీసీసీలుగా భాగ్యనగర్ 6 డీసీసీలుగా పీసీసీలో భారీ మార్పులు అంటున్నారు. అంటే భాగ్యనగర్ హైదరాబాద్ నగరాన్ని 6 జిల్లా కాంగ్రెస్ కమిటీలుగా మారుస్తారని చెప్పి దీపాదాస్ను కూడా మార్చబోతున్నారు. ఆమె స్థానంలో భూపేష్ లేదా గెహ్లాట్ వస్తారని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంది. అశోక్ గెహ్లాట్ అనే రాజస్థాన్ మాజీ ముఖ్యమంత్రి, ఆయన వస్తారని చెప్తున్నారు. ప్రచార కమిటీ చైర్మన్గా మధు యాష్కి లేదా జగ్గారెడ్డి. ఇట్లా పీసీసీలో జరగబోతున్న పలు మార్పులకు సంబంధించిన వార్తను ప్రధానంగా ప్రచురించింది ఆంధ్రప్రభ. అట్లాగే మిగతా వార్తలను చూస్తే రూపాయి పాపాయి పడిపోయింది అని, రూపాయి కని విని ఎరుగని విధంగా రూపాయి విలువ పడిపోయింది అనే వార్త ప్రధానంగా ఇచ్చింది. అట్లాగే శ్రీశైలం డ్యామ్ ప్రమాద ఘంటికలు అంటున్నారు, నీటిని మింగుతున్న పూడిక. అట్లాగే మిగతా విషయాల మీ వాహనం కాలం చెల్లిందా, రోడ్డెక్కితే సీజ్. ఇది చాలా మంచి పని. కాలం చెల్లిన వాహనాల వల్ల కాలుష్యం పెరుగుతుంది. కట్టుదిట్టంగా ఒక స్క్రాప్ పాలసీ అనేది తీసుకురాబోతున్నారు. జనవరి 1 నుంచి కొత్త విధానం అమల్లోకి వస్తుంది. ఇట్లా కాలం చెల్లిన వాహనాల్ని సీజ్ చేసే ఒక ఆలోచనలో ప్రభుత్వం ఉన్నది. అది మంచిదే. ఎందుకంటే కాలం చెల్లిన వాహనాల వల్ల ఎక్కువ పొగ ఎమిట్ చేయడం వల్ల కాలుష్యం పెరుగుతుంది. ఇప్పటికే ఢిల్లీతో పోటీ పడే విధంగా హైదరాబాద్ కూడా కాలుష్యం బాగా పెరిగిపోతున్నది హైదరాబాద్లో. దీన్ని అరికట్టాల్సిన అవసరం చాలా ఉన్నది. మంచి వార్తే అది. ఆ వార్త రాసిన ఆంధ్రప్రభ దినపత్రికను అభినందించాల్సిందే. ఇట్లాంటి ప్రజోపయోగ వార్తల్ని బయటికి తీసుకురావాల్సిన అవసరం చాలా ఉంటుంది. నిజానికి <clears throat> Delhi, ఇవాళ మనం ఢిల్లీ గురించి రోజు వార్తలు వింటూ ఉంటాం. ఢిల్లీలో పెరిగిపోతున్న కాలుష్యానికి కారణం వాహనాల వల్ల జరుగుతున్నది. ఎక్కువ సంఖ్యలో వాహనాలు, అవి కూడా ఆ వాహనాలు కూడా ఎక్కువ కాలం చెల్లిన వాహనాలు ఉండడం వల్ల పొగ ఎక్కువ రావడం వల్ల కూడా కాలుష్యం పెరుగుతున్నది. హైదరాబాద్ ఢిల్లీతో పోటీ పడబోతున్నది. ఇవి ఇవాళ మనం మాట్లాడుకున్న వార్తలు ఇవి. ఇందులో ప్రధానంగా మనం ఇవాళ చర్చించుకున్నది భారతీయ జనతా పార్టీ తెలంగాణలో దూకుడు ప్రదర్శిస్తూ ఉన్నది. తెలంగాణలో తనకు పెరుగుతున్న మద్దతును ఉపయోగించుకొని రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మరింత బలోపేతమై వచ్చే ఎన్నికల నాటికి తెలంగాణలో రాజ్యాన్ని దక్కించుకోవాలనే ఆలోచనతో ఉన్నది బీజేపీ అనే వార్త ఇవాళ ప్రధానంగా చూసినాం మనం. అట్లాగే మిగతా ప్రధాన వార్తలు కూడా చూసినాం, వాటి గురించి కూడా మాట్లాడుకున్నాం. మళ్ళీ సోమవారం ఉదయం 8 గంటలకు కలుద్దాం. అప్పటిదాకా stay tuned. This is Amar.